Hi friends, welcome back to my channel Tunu Monu 143. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఏంటి ఎక్కడికి వెళ్ళారా అనుకుంటున్నారా? సండే కదండి, నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి కదా సండే అంటే. సో ఫిష్ మార్కెట్కి వెళ్ళామండి. అక్కడ ఏం తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే సడన్గా నా చూపు ఫ్రాన్స్ మీద పడిపోయింది. తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే సీ ఫుడ్ కదండి, చిన్నపిల్లలకు చాలా మంచిదని పిల్లలకు పెట్టాలనేసి పోనీలే కాస్ట్ ఎక్కువైనా తీసుకుందాం అన్నట్టుగా తీసుకున్నాము. 400 అండి కేజీ వచ్చేసి. చాలా ఎక్కువే అనిపించింది. బట్ ఇక పిల్లల కోసం కాబట్టి తీసుకోవాలి తప్పదు. ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, అది క్లీనింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఆ పైన పొట్టు, తల, తోకలు అవన్నీ తీసేస్తే అక్కడ ఉన్నాయి చూడండి, అట్లా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళాక కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి, వాళ్ళు చేసిందే కాదు. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇందులో లాస్ట్ వరకు చూడండి, ఒక టిప్ అనేది వస్తుంది మీకు, అది చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. కంపల్సరీ వీడియో మాత్రం లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఫిష్లో వెరైటీస్, రొయ్యల్లో కూడా వెరైటీస్. మొత్తానికైతే ఇంటికైతే తెచ్చేసుకున్నాం. గబగబా వండేసేయాలి, గబగబా పిల్లలు తినేసేయాలి. టైం చాలా టైం అయిపోయింది. కేజీ తీసుకుంటే అన్నీ వచ్చినాయండి, అన్నీ తీసేసాం కాబట్టి. నేను ఇందాక ఒక టిప్ అని చెప్పా కదా స్టార్టింగ్లో, అది ఇప్పుడు వస్తుంది చూడండి. ఏం లేదండి, మనకి రొయ్య అనేది ఉంటుంది కదా, ఆ రొయ్య కింది భాగంలోనూ పై భాగంలోనూ ఒక బ్లాక్ లైన్ లాగా కనిపిస్తుంది మనకి. అది చూసారా కనిపిస్తుంది. అది రొయ్యది వేస్టేజ్ అనమాట. అది మనం క్లీన్ చేసుకొనే వండుకోవాలి. మనం కుక్ చేసుకొని అది తిన్నప్పుడు మనకి అది ఇసుక అనేది తగులుతుంది. సో మనం అది క్లీన్ చేసుకోవడం వల్ల అలాంటి ప్రాబ్లం ఉండదు. అందులో ఒకటి ఇది చాలామందికి తెలీదు, నాకు రీసెంట్గానే ఒకరు చెప్తే తెలిసిందే, అది మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్పాను. అది చూడండి ఎంత వేస్టేజ్ ఉందో ఆ రొయ్యది. నాకు అసలు తెలియక ఇంతకుముందుకు నేను అలాగే వండేసేదాన్ని. నాకు అనిపించింది అప్పుడు, ఎందుకు ఇట్లా అంత క్లీన్ చేసుకున్నాక కూడా ఎందుకు ఇసుక తగులుతుందా అని. ఇప్పుడు అర్థమైంది తను చెప్పినాక. సో మీరు కూడా ఎప్పుడైనా ఫ్రాన్స్ తెచ్చుకుంటే మాత్రం ఇలా క్లీన్ చేసుకోండి కంపల్సరీ. చూడండి, అది చిన్న పాకురు లాగా కొంచెం ఇసుక ఇసుకలాగా ఉందండి అది, ఆ వేస్టేజ్ అనేది. అది వండుకొని తింటే అసలుకి ఏమైందో కూడా తెలియదు అసలుకి, అట్లుంది. చాలా క్లీన్ అయిపోయాక అట్లా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Bye bye.